ఆలేరు నియోజకవర్గం సంబంధించి యారుట మున్సిపాలిటీ, అదేవిధంగా ఆలేరు మున్సిపాలిటీ రెండు కూడా ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏదైతే సంక్షేమాలు అభివృద్ధి రెండు కళ్ళ లెక్క దూసుకుపోతున్నాం. మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లో మా మిత్రపక్షమైనటువంటి సిపిఐ, సిపిఎం కూడా అక్కడక్కడ ఒప్పందాలు చేసుకొని నూటి డెబ్బై శాతం సర్పంచ్ సీట్లు గెలవడం జరిగింది. ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లాలో సంబంధించి ఆరు మున్సిపాలిటీలు, యారుట రెండు, భువనగిరి రెండు, తుంగతుర్తి ఒకటి, మునుగోడు సంబంధించి ఒకటి, ఆరు మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగిరే విధంగా పెద్ద భారీ మెజార్టీ తోటి ఈ ఆరు మున్సిపాలిటీలు గెలుచుకుంటామనే ధీమా వ్యక్తం చేస్తూ, మాకు గతం నుంచి కూడా మా మిత్రపక్షమైనటువంటి సిపిఐ రాష్ట్ర నాయకులు గోదా శ్రీరామ్ గారు, అదేవిధంగా కళ్యాణ్ కృష్ణ గారు, అదేవిధంగా బండి జంగమ్మ గారు, పెరబోయిన పెంటయ్య గారు, అదేవిధంగా బంగారు గారు, ఇంకా టౌన్ సంబంధించి బబ్బూరు శ్రీధర్ గారు, ఇంకా చాలామంది సిపిఐ నాయకులు గతంలో అధికారం లేనప్పుడే ఇక్కడ మేజర్గా ఎక్కువ సీట్లు గెలవడం జరిగింది. అయినా అప్పుడు అధికారం ఉన్నటువంటి T R S alias B R S party ex సభ్యుల ద్వారా ఈ యాదగిరిగుట్ట మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. ఇప్పుడు ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజాపాలన ద్వారా యాదగిరిగుట్టకు ఎక్కువ నిధులిచ్చి ఈ మున్సిపాలిటీకి మొన్ననే పదిహేను కోట్లు, ఆలేరు మున్సిపాలిటీకి పదిహేను కోట్లు కూడా ఇచ్చి అభివృద్ధిలో దూసుకుపోతున్నాం. ముఖ్యంగా ఈ రెండేళ్ల ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి పాలన ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు సంతృప్తిగా ఉన్నాయి కాబట్టి ఈ యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి జిల్లా అధ్యక్షునిగా, ప్రభుత్వ విప్గా, ఆలేరు ఎమ్మెల్యేగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, అభివృద్ధికి పట్టం కట్టండి. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. గతంలో కేసీఆర్ అనేది గాడిద కట్టేసి ఆవుకు పాలు పిండొద్దు అనేది, మరి ఇలా తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇలా మున్సిపాలిటీలు అభివృద్ధి కావాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఈ ఆరు మున్సిపాలిటీలను భారీ ఎత్తున మా మిత్రపక్షమైనటువంటి కాంగ్రెస్ ఇక్కడ సిపిఐ సహకారంతో, అక్కడక్కడ సిపిఎం సహకారంతో తప్పకుండా ఆరు మున్సిపాలిటీలో మేము పొత్తులకు పోయి వాళ్ళ సహకారంతో ఈ ఆరు మున్సిపాలిటీలు గెలుస్తామనే ధీమా వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా యారుట పన్నెండు సీట్లకు సిపిఐ మిత్రపక్షాలకు రెండిచ్చి మేము పది సీట్లలో పోటీ చేస్తున్నాం. ఆలేరులో కూడా వాళ్ళకు ఒక కోఆప్షన్ అవసరమైతే రేపు జరిగే ఎలక్షన్లో వాళ్లకు ఎక్కువ సీట్లు కేటాయిస్తామని చెప్పి అక్కడ సిపిఎం కూడా ఒక కోఆప్షన్ ఇస్తామని చెప్పినాం. గుట్టలో కూడా ఒక కోఆప్షన్ వాళ్ళకి ఇచ్చి మేము పొత్తులో పోయి తప్పకుండా ఈ ఆరు మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వం ధనిక రాష్ట్రంలో ఇక్కడ ఈ ప్రాంతాన్ని పూర్తిగా విస్మరించి రైతులను దోపిడీ చేసింది, ఇలా విద్యార్థులను ఇట్టంట ముంచింది, మహిళలను అగౌరవపరిచింది. మహిళలకు ఎక్కువ కూడా గౌరవం ఇవ్వలే. మరి ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజాపాలన ద్వారా రైతన్నలకు రుణమాఫీ చేసినాం, చేనేతన్నలకు రుణమాఫీ చేసినాం, మహిళలకు పెద్దపీట వేసి మహిళలకు ఇలా ఉచిత బస్సుతో పాటు బస్సు ఆర్టీసీ ఓనర్లను చేస్తున్నాం. ప్రతి నియోజకవర్గానికి ఒక పెట్రోల్ బంకు, సోలార్ ప్యానెళ్లకు, అదేవిధంగా గతంలో అరవై రూపాయల చీర ఇచ్చి ఆడపడుచుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తే ఇవాళ బతుకమ్మ చీర, పుట్టింటి నుంచి వచ్చిన చీర కూడా ఇవాళ అక్కా చెల్లెలందరూ కూడా ఇవ్వడం జరిగింది. ఈ తెలంగాణ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోటి మంది మహిళలను కోటీశ్వరాలు చేయాలనే లక్ష్యంతో మా ప్రభుత్వం ముందుకు పోతుంది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో యాదాద్రి భువనగిరి జిల్లా ఆరు మున్సిపాలిటీలకు పెద్ద ఎత్తున నిధులు తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తా. ఈ ఆరు మున్సిపాలిటీలకు సంబంధించి ముఖ్యంగా ఆలేరు యారుట ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మా మిత్రపక్షమైనటువంటి సిపిఐ కూడా ఓట్లేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా రేపు ముప్పై తారీఖు తెలంగాణ ఇన్ఛార్జు నటరాజ్ మీనాక్షి గారు, తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆలేరులో ఎంజీఎన్ఆర్ఎస్ మీద ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఆలేరు మండలం మందనపల్లిలో నిర్వహించబోతున్నాం. గత యూపీఏ ప్రభుత్వంలో యూపీఏ చైర్పర్సన్గా తల్లి సోనియమ్మ పేద ప్రజలకు పట్టెడు అన్నం పెట్టాలి, పేద ప్రజలు వలసలు పోవద్దు, ఏ గ్రామంలో వాళ్ళకు హక్కుగా పని కల్పించాలని చెప్పి అప్పటి యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ గారు, అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు రెండు వేల ఐదులో తెచ్చినటువంటి పనికి ఆహార పథకాన్ని ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం పేదోడి నోట్లో మన్ను పోసే విధంగా పేరు మార్చి గాంధీ పేరు లేకుండా విబిజీ రామ్జీ అని చెప్పి ఒక కొత్త పేరు పెట్టి ఇలా ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడుస్తున్నారు. కాబట్టి ఆ ఉపాధి హామీ పథకం మీద అవగాహన కల్పించాలి. ప్రతి గ్రామంలో గ్రామ సభ ద్వారా ఏదైతే ఇప్పుడు తెచ్చిన కొత్త చట్టాన్ని రద్దు చేసేంత వరకు ఉద్యమాలు చేయాలని చెప్పి, ఏదైతే గతంలో తొంభై శాతం కేంద్రం భరించేది, పది శాతం ఇక్కడ స్టేట్ భరించేది, కానీ దానికి పూర్తిగా విరుద్ధంగా ఇలా రాష్ట్రాలకు భారమయ్యే విధంగా నలభై శాతం రాష్ట్రం భరించాలని చెప్పి, అరవై శాతం కేంద్రం భరించాలని చెప్పి కొత్త చట్టం తెచ్చారు. కాబట్టి ఆ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసేంత వరకు ప్రతి గ్రామంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త చట్టాన్ని వ్యతిరేకించాలి. మహాత్మా గాంధీ గారి పేరును యథావిధంగా ఉంచాలి. గతంలో ఏదైతే ఎంజీఎన్ఆర్ఎస్ పథకంలో ఉన్నటువంటి పద్ధతులనే కొనసాగించాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నాం. దానికి రేపు మా మీనాక్షి నటరాజన్ గారు పిసిసి అధ్యక్షులు హాజరవుతున్నారు. కాబట్టి ఈ ఉపాధి హామీకి సంబంధించినటువంటి కూలీలంతా కూడా వేల సంఖ్యలో వచ్చి ఆ సభను విజ్ఞప్తి విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.